కుల్జా సిమ్ సిమ్ కథల పెట్టె నుంచి తీసిన నేటి కథ పేరు నేను కూడా ఏదో ఒకటి చేయనా? పదండి, కథను మొదలు పెడదాం. అమ్మా, నేను కూడా ఏదో ఒకటి చేయనా? నేను బంతిని విసరనా? తమ్ముడిని ఒడిలో పడుకోపెట్టుకోనా? డోలు వాయించనా? సైకిల్ తొక్కనా? కొత్త ఫ్రాక్ వేసుకోనా? ఉన్ని బంతిని విడదీయనా? మొక్కలకు నీళ్లు పోయనా? మేకపిల్లకు గడ్డి తినిపించనా? నేను దాని బొమ్మ గీయనా? గాలిపటాలను ఎగరవేయనా? నేను పెద్దగా నవ్వుతున్నాను.